Praise Lord. April ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము యెషయా రాసిన గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ భయం ద్వారా భయపడుతూ ఉన్నావో ఆ భయాన్ని బట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని చెప్పి దేవుని మాటలు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాయి. ఎందుకోసము భయపడుతూ ఉన్నావు? ఉదయ కాలం లేస్తే మనం అప్పు సమస్యని బట్టి మనం బాధ భయపడుతూ ఉన్నటువంటి వారంగా ఉంటాం. మనం మనకున్నటువంటి అనారోగ్య సమస్యను బట్టి, మనకున్నటువంటి ఇరుకును బట్టి, మనకున్నటువంటి కష్టాన్ని బట్టి, నష్టాన్ని బట్టి మనం భయపడేటువంటి వారంగా ఉండామని దేవుడు అలాంటి వారి కోసం బలపరచడానికి దేవుడు చెప్తున్నటువంటి మాట, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. నేను నీకు తోడై ఉండి నువ్వు ఏ పరిస్థితుల నుంచి ఆ పరిస్థితి నుంచి విడిపించడానికి, నిన్ను నిన్ను బలపరచడానికి నేను నీకు తోడై ఉన్నానని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ లోకంలో మా ఈ మాటలు ఈ లోకంలో ఉండేటువంటి వారు అనేక మంది చెప్పు ఉండొచ్చు నీతో, భయపడొద్దు, నీకు నేను తోడై ఉన్నాను, నీకు ఏ అవసరం ఉన్నా నాకు చెప్పు, నేను ఆ అవసరాన్ని తీర్చి తీరుస్తానని చెప్పి ఈ లోకంలో ఉండేటువంటి మానవులు చెప్పి తప్పించుకోవచ్చేమో గాని ఆ దేవాది దేవుడు మాట ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నీకు తోడై ఉండేటువంటి దేవుడిగా ఉన్నాడు, మాట తప్పనటువంటి దేవుడిగా ఉన్నాడు. కనుక నువ్వు ఎలాంటి పరిస్థితులు బట్టి నువ్వు భయపడుతూ ఉన్నావో ఈ ఉదయకాల సమయంలో ఆ పరిస్థితుల గుండా దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే ఆయన నిశ్చయముగా నీకు తోడై ఉండేటువంటి దేవుడు కనుక ఈ దిన వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.